ఈ చోటకి ఏమని పేరంటే దత్తక్షేత్రము, దత్త పరబ్రహ్మ క్షేత్రం. ఆయన గురించి ఎందుకంటే ప్రతి ఒక్క విషయానికి ఆ దినం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటాం. శివరాత్రి అంటే శివుని గురించి, కృష్ణాష్టమి అంటే కృష్ణుని గురించి, శ్రీరామనవమి అంటే శ్రీరాముని గురించి పఠన చేసి, ప్రవచనాలు చేసి, హరికథలు చేసి చెప్పుకుంటారు. అదేవిధంగా ఈరోజు స్వామి యొక్క పూర్వ వృత్తాంతము, అతని యొక్క దివ్యశక్తిని తెలుసుకోండి. దత్తాత్రేయుడు సామాన్యమైనటువంటి వాడు కాదు, ఇంకోటి దేవతల యొక్క స్వరూపం ఆయన. నువ్వు ఏమి తెలుసుకుంటే జరుగుతుంది. స్మరణ మాత్ర సంతుష్టయామి. ఏ దేవుడు అట్లా లేడు. అతని గురించి తెలుసుకుంటే తెలుసుకుంటే చాలు. స్మరణ అంటే సంస్కృతంలో తెలుసుకుంటే చాలు, స్వామి ఆవాహన అవుతాడు. నీవు పంచేంద్రియములు నిగ్రహించి భగవంతుని తెలుసుకుంటూ అంటే ఈ రోజు వచ్చినటువంటి వాళ్ళకు కూడా మీకు నేను చెప్పడం ఏమిటంటే, ఒక గడి అయినా కూడా మనసును నిలపాలి. ఇడికి వచ్చింది మనం వినోదం చూసే కాదు. వినోదాన్ని ఏర్పాటు చేసింటే కూచిపూడి భరతనాట్యము, ఇంకొకటి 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 ఇది ఏర్పాటు చేసింటే జనాభా విశేషంగా వచ్చింటారు. కానీ వచ్చినటువంటి వాళ్ళంతా భక్తితో వచ్చినారు. భక్తితో అతని గురించి తెలుసుకోండి. దత్తాత్రేయుడు ఎవరు ఏమి అని తెలుసుకుందాం. ఒకరోజు ఇంద్రుని సభలో, అమరలోకములో సభ జరుగుతూ ఉంది. ఆ సభలో ఈ సృష్టిలో, చరాచర సృష్టిలో పద్నాలుగు భువనాల్లో మహాపతివ్రత ఎవరు అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు నారదుడు లేచి, ఎవరు కాదండి, అత్రి మహర్షి భార్య అనసూయాదేవి చాలా గొప్పైనటువంటిది. ఆ అనసూయాదేవి ఈ మించినటువంటి పతివ్రత ఎవరూ లేదు అని చెప్పినారు. అంతా పార్వతి, లక్ష్మి, సరస్వతి వీళ్ళు అలకబోన్నారు. నా ఆ సమయానికి ఆ సభ ముగిసింది. నారదుడు ఒకనాడు ఇనుప గుగ్గిలను ఎత్తుకుని పార్వతీదేవి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర, సరస్వతీదేవి దగ్గర దీన్ని ఉడకబెట్టి ఇమ్మని నిన్నారు, మీ శక్తి చేత అది సాధ్యపడదు నాయన అని నారదునికి వాళ్ళు చెప్పినారు. అంతా నారదుడు నారాయణ గానము చేస్తూ భూలోకములో అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చినారు. అప్పుడు ఆమె ఒంటిగానే ఉండింది, అత్రి లేదు. అనసూయని అడిగినాడు, అమ్మా ఈ గుగ్గిళ్ళు ఉడికిచ్చి వల్లమ్మా అన్నాడు. ఓహో, ఇదేదో పరీక్షగా ఉంది అని చెప్పి అనుకుని ఆ గుగ్గిళ్ళను తీసుకుని అగ్నికి ప్రదక్షిణ చేసి తన భర్తను తెలుసుకొని నేను పతివ్రత అయితే ఈ ఇనుప గుగ్గిళ్ళు కుతుకుతు కుతుకుతా అని ఉడికిపోవాలనింది. అంతే, నిమిషాల్లో ఉడికిపోయింది. అందుకే అంటాడు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి, కలహ భోజనం కలహ పలహారము వరకు ఇనుప గుగ్గిళ్ళు వండి వడ్డించినావు అమ్మ నీచేతి తాలింపు కమ్ముతనము భరత దేశాన గుమగుమ పరిమళించి ఈనాటికి కూడా ఆ పతివ్రతా ధర్మము నిలిచే ఉంది అంటాడు. తర్వాత నారదుడు కొన్ని తిని ఈ ముగ్గురు అమ్మల దగ్గరికి ఎత్తుకుపోయినాడు. వాళ్ళకు తీరని అవమానమైంది. వెంటనే వాళ్ళు భర్తల్ని పీడించినారు. మామూలుగా అన్నిటికీ ప్రధానమైనటువంటిది ఒక పురుషుడు ముందుకు రావాలంటే ఒక స్త్రీ వెనక్కి ఉండే ఉండాలి. దూరోడు బాబా దూరు దేశాలు ఏలుకుందామా పాట పాడుకుంటూ ఉండింది. నారదుడు నారాయణ, ఏం నారాయణ మీ పతివ్రత ఏమైంది? పొగేతుడైందమ్మా, మీ పతులు బిడ్డ ఉయ్యాలు ఊగుతూ ఉండారు. వెంటనే ముగ్గురు బయలుదేరినారు. చూస్తే నిజమే. వెంటనే వచ్చి ఆమె పాదాల పైన పడినారు. వాళ్ళు ఊగుతూ ఉంటే కాలు కదుపక బిడ్డలు ఉయ్యాలలందూగునాడు, ఊగుతుండే పద్నాలుగు లోకములు కాలొచ్చి గంతేయుసరికి ఇంత కంతవును ఇంత బాలంతరాలా. వాళ్ళు ఉయ్యాల్లో ఊగుతూ ఉంటే స్వామి పద్నాలుగు లోకాలు ఉయ్యాలు ఊగుతుంది. కాళ్ల పైన పడినారు ముగ్గురు అమ్మలు. అమ్మా పతిభిక్ష పెట్టు అన్నారు. మళ్ళా ఆమె కమండలంలో నీళ్లు తీసుకొని నేను పతివ్రత అయితే ఈ ముగ్గురు ఎలా ప్రకారంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కావాలన్నారు, అదే ప్రకారం అయిపోయింది. అంతలో అత్రి వచ్చినాడు. చూసి ఆశ్చర్యపోయినాడు, మహానుభావులారా మీ భాగ్యం మాకు దర్శన భాగ్యము కలిగింది, ఎంతో గొప్ప కదా అని ఆనందపడి వాళ్ళు పాదాలకు నమస్కారం చేసినారు. అప్పుడు ఆమె అడిగింది, స్వామి నాకు పుత్రభిక్ష పెట్టినారు, పుత్రులుగా మీరు ఉయ్యాలూగినారు, నాకు నిజంగానే పుత్రులు కావాలా మీ అంశ చేత అని చెప్పి అడిగింది. ఎవరు? అనసూయాదేవి. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తథాస్తు అన్నారు. అదే విధంగా ఆమెకు బ్రహ్మాంశమున చంద్రుడు, విష్ణువంశమున దత్తాత్రేయుడు, ఈశ్వరాంశమున దుర్వాసుడు ముగ్గురు పుట్టినారు. బ్రహ్మాంశములో పుట్టిన చంద్రుడు చంద్రలోకానికి వెళ్ళిపోయింది. విష్ణువంశంలో పుట్టినటువంటి ఆ దత్తాత్రేయుడు మాత్రమే ఉన్నాడు. దుర్వాసుడు తపస్సు చేసుకున్నాక వెళ్ళిపోయింది. ఈయన చిన్నతనములో అనేక మహిమలు చూపించాడు. సామాన్యంగా మహానుభావులు ఉద్దండులైనటువంటి వాళ్ళంతా కూడాను దత్తాత్రేయ ఉపాసకులు. ఉపాసన అంటే దగ్గర చేరినటువంటి వారు, దానికి ఇంకేం పెద్ద అర్థమేమి లేదు. ఉపాసన అంటే ఆయన తెలుసుకుంటే ఆయన వచ్చి ఈయన దగ్గర ఉంటారు, అందుకే ఉపాసన అంటారు. ఉపాసన అంత సులభమైనటువంటిది కాదు. ఎన్నో పరీక్షలు చేసినాడు, ఎంతో లోక లోకాలంతా తిరిగినాడు.
అప్పుడు ఆమె, నాయనా నువ్వు ఇట్లా పోతే కాదు అంటే, అమ్మ లోకరక్షణార్థం నేను పుట్టింది కాబట్టి చరాచర సృష్టిని నేను చుట్టాల్సిందే అని చెప్పి చెప్పింది. సరే, ఆయన రకరకాలుగా చుట్టుకుంది. పదివేలు సంవత్సరములు సముద్రం లోపల ఉండి తపస్సు చేశాడు. పదివేలు సంవత్సరాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపము అద్భుతమైనటువంటిది. ఆయన ఆ విధంగా విఖ్యాతి పొందినాడు ప్రపంచవ్యాప్తంగా. అన్నట. సరే, ఏడు నెలలన్నా పడతాను అన్నట. ఏడేండ్లు కలిసి ఏడు నెలలు ఉందట. మళ్ళా ప్రత్యక్షమైనట్ట శనేశ్వరుడు. ఏమయ్యా ఎట్లుండావు అన్నట. స్వామి బాగానే ఉండాలి, నన్ను కొట్టొద్దు అన్నట్ట. సరే, ఏడు నెలలు పూర్తి అయిపోయి రేపటికి ఈ ఏడు నెలలు పన్నెండు గంటలకు అయిపోతుంది. మళ్ళా ప్రత్యక్షమైనట్ట. స్వామి ఏడు నెలలు అయిపోయింది, ఇది లేదు కదా అన్నట్ట. చూడయ్యా, గ్రహచారం అనేది పెద్దది, నిన్ను ఏడు గడియలన్న పట్టి తీరాలన్న ఉద్యోగం అది అన్నట్ట. ఆహా స్వామి, ఎప్పుడు పడతారు అన్నట్ట. రేపు పన్నెండు గంటలకు నిన్ను పడతాను అన్నట్ట. ఈడు ఏం చేసినాడో, పొద్దున్నే లేచి ఫోన్ చేసి పన్నెండు గంటలు వచ్చే ఇంట్లో ఉంటే కదా నన్ను పట్టేదే అని బయలుదేరినాడు. నేరుగా వచ్చినాడు ఒక టౌను. ఆ టౌన్ పక్క వచ్చే దగ్గర దగ్గరలో కర్బూజకాయలు ఇంత ఇట్లా ఉంది. తప్పి కర్బూజకాయని కట్టుకున్నాడు. అడిగి దాని అద్దం కోసి తిన్నాడు. అద్దం బ్యాగులో వేసుకున్నాడు. కుప్పమట్ల టౌన్కి వచ్చాడు. పోతూ ఉన్నాడు. కరెక్ట్ గా పన్నెండు గంటల టైము, ఏడు గడియలు ఉంది. ఎవడో పరిగెత్తి వచ్చి ఏమి రాదు బ్యాగులో అన్నాడు పోలీసు వాళ్ళు. ఏమి రా స్వామి, కర్బూజకాయ అన్నాడు. తీరా చూతామన్నాడు. చూస్తే పసిబాలుడి తలకాయ గొంతు కోసేసి రక్తం పట్టుకుంటున్నాడు. ఒరే ముండా కొడుగా, ఎంత తోడు పడరా పడరా ఈడ్చుకొని పడరా అని చెప్పి స్టేషన్కి పోయి సరైన దెబ్బలు తిన్నాడు. అంత లోపల ఆ తప్పిపోయినటువంటి బాలుడు ఉండాడు అని స్టేషన్కి వచ్చింది వార్త. వెంటనే చూసినాడు. అన్నే శనేశ్వరుడు కనబడి, ఏమరా అయిపోయినా స్వామి? అయిపోయి స్వామి, నేను నిన్ను వదిలేసాను. ఏడు సంవత్సరాలు పట్టే గ్రహచారం ఏడు గడీలు కూడా వదలదు. అందుకే ఇంతమంది వచ్చినటువంటి వారికి కూడా గ్రహచారాలు ఉంది. అన్నిటికంటే గ్రహబలం చాలా పెద్దది. నీకు శుక్ర మహాదశ ఉంటే చూడకుండా జరుగుతుంది, గురు మహాదశ ఉంటే చూడకుండా జరుగుతుంది, బుధ మహాదశ, కేతువు, రాహువులు, శనేశ్వరులు వీళ్ళు వచ్చినారంటే ఏమీ చేయలేరు. కాబట్టి ఇటువంటి గ్రహచారాలను కూడా స్వామి అంటున్నారు. వాస్తు దోషం, పిశాచ దోషం, దృష్టి దోషం, సకల దోషాలు దత్తులు. కాబట్టి దత్తుని స్మరిస్తే అన్ని విధాలా మేలు కలుగుతుంది. మీరు ఏమి ఎత్తుకుపోయేదేమి లేదు. అందరూ మీరు ఉండే మహానుభావులు దాతలు.
అందరూ ఇక్కడ చూడండి, మంత్రోపదేశం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరు ఎత్తుపోయేదేమీ లేదు. చెప్పండి, ఎవరు మాట్లాడద్దు. ఓం ద్రాం
ఓం ద్రాం గురు దత్తాయ నమః.
గురు దత్తాయ నమః. ఓం ద్రాం గురు దత్తాయ నమః.
ఓం ద్రాం గురు దత్తాయ నమః.
ఓం ద్రాం ఓం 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 గురు దత్తాయ నమః.
చేస్తారా? సరే, వయసు.